తల్లి వందనం పడటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మాకైతే చాలా ఆనందంగా ఉంది. లాస్ట్ టైం అయితే ఒకరికే పడింది, ఇప్పుడు ఇద్దరికే పడింది. chandrababu naidu గారి దయ వల్ల, ఈ గవర్నమెంట్ దయ వల్ల ఇద్దరికీ పడింది. మాకు చాలా సంతోషంగా ఉంది. కొంచెం లాస్ట్ టైం అయితే మాకు ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు ఇద్దరికి పడడం వల్ల మాకు కొంచెం బర్డెన్ తగ్గింది. పిల్లలకి బుక్స్ కానీ బ్యాగ్స్ కానీ వాటికి కానీ బాగానే ఉపయోగపడుతుంది.
అంటే అమ్మ, ఇప్పుడు అసలు ఎలక్షన్లో తల్లికి వందనం ఇస్తామని అన్నారు. అసలు 1 ఇయర్ లోపు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
మేము అనుకోలేదు, ఆయన అనుకున్న మాట నిలబెట్టారండి. బాబు గారి దయ వల్ల ఇద్దరికి పడింది. మేము చాలా ఆనందంగా ఉన్నాం. గవర్నమెంట్కి ధన్యవాదాలండి.
అంటే ఇప్పుడు చాలామంది అంటున్నారు ఏంటంటే, గతంలో అసలు ఇచ్చేవాళ్ళు కాదు, ఏ గవర్నమెంట్ ఇస్తుందా లేదా కొట్టేసిద్ది అని కొంచెం మంది చెప్పే వాళ్ళకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
లేదండి, పడింది. ఆయన చెప్పినట్టు ఆయన మాట నిలబెట్టుకున్నారు. ఇద్దరికి పడిందండి.
అంటే ఇప్పుడు గతంలో ఒక బాబుకే పడేది, ఇంకో పాపకి పరిస్థితి ఎలా ఉండేది మీకు అప్పుడు?
అంటే కొంచెం కష్టంగా ఉండేది. అవి అంత మాకు సరిపోయేవి కావు. ఇప్పుడు ఇద్దరికి పడడం వల్ల ఏంటంటే మాకు ప్లస్ అయిందండి బాగా. ఇబ్బందిగా లేకుండా మాకు ఇప్పుడు బాగుంది కొంచెం.